క్రియేటర్స్ బై ధనుష్ ఛానల్ చూస్తున్న వ్యూవర్స్కి నా అభినందనలు. వరాహిదేవి అమ్మవారు అత్యంత శక్తివంతమైన ఆషాఢ గుప్త నవరాత్రులు ఎప్పుడు ప్రారంభించాలి, ఎప్పటి వరకు ఉంటాయి, అమ్మవారి ఏ రోజు ఏ అలంకారం పూజించాలి, నైవేద్యం ఏమి సమర్పించాలి, నవరాత్రుల్లో కలశ స్థాపన మరియు అఖండ దీపం చేసుకునేవారు ఏ రోజున ప్రారంభించాలి, వరాహి అమ్మవారి పూజలు ఏ సమయంలో చేయాలి, అమ్మవారు 9 రోజులు పూజలు చేసుకునేవారు ఏ సమయంలో ఏమి చేయాలి, ఇలాంటి అన్ని విషయాలు గురించి తెలుసుకుందాం. వరాహి అమ్మవారు గ్రీష్మ ఋతువు పోయి ఆషాఢ మాసం రైతులకు ఎంతో కీలకమైన మాసాలు. పూర్వకాలం నుండి పురాణాల ద్వారా సస్యశ్యామల కావడానికి భూమాత రూపమైన వరాహి అమ్మవారు పూజించడానికి ఆనవాయితీగా వస్తుంది. వరాహి అమ్మవారు పూజించటం వల్ల అష్టసుఖాలు కలుగజేస్తుంది. అమ్మవారు సత్యదేవతగా, ధాన్య దేవతగా కూడా పిలుస్తారు. వరాహిదేవి లలితా అమ్మవారికి సర్వసైన్య అధ్యక్షురాలు, దండనాలు దేవత కూడా అంటారు. పరాశక్తి రూపంలో ఉగ్రమైన అమ్మవారు వరాహి రూపుగా గెలిచింది. వరాహిమాత అమ్మవారి పూజా సమయాలు ఉదయం 4 గంటల నుండి 6:30 నిమిషాల వరకు పూజ కార్యక్రమంలో అన్నీ చేసుకోవాలి. సూర్యోదయం ముందే ఈ అమ్మవారి పూజలు చేసుకోవాలి. సాయంత్రం 6 గంటల నుండి 8 గంటల వరకు అమ్మవారి పూజలు, ప్రసాదాలు, అలంకరణలతో చేసుకోవాలి. వరాహి అమ్మవారి రాత్రి సమయాన పూజలు ఎంతో దీపకరమని చెప్పుకోవచ్చు. వరాహి అమ్మవారి ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి రోజు వరకు అమ్మవారికి పూజిస్తూ ఉండాలి. ఈ నవరాత్రులు గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. ఆషాఢ గుప్త నవరాత్రులు మొదటి రోజు అమ్మవారికి కలశం మరో అఖండ దీపం పెట్టుకొని పూజలు చేసేవారు పాడ్యమి రోజున మొదలుపెట్టి నవమి వరకు ఆ అఖండ జ్యోతి వెలుగుతూనే ఉండేటట్టుగా చూసుకోవాలి. మొదటి రోజున అమ్మవారిని శ్రీలిపుత్ర అవతారంలో పూజించాలి. అష్టమాతగా పూజించేవారు ఇంద్రాణిదేవుగా పూజించాలి. మొదటి రోజు అమ్మవారికి నైవేద్యం పాలతో చేసిన నైవేద్యం మరియు పొంగలి పెట్టవచ్చు. రెండవ రోజు అమ్మవారిని దుర్గా రూపంలో పూజించేవారు బ్రహ్మచారిగా పూజించాలి. అష్టమాతగా పూజించేవారు బ్రహ్మదేవిగా పూజించాలి. అమ్మవారికి నైవేద్యం కట్టె పొంగలి మరియు పులిహారతో అమ్మవారి నైవేద్యం స్వీకరిస్తుంది. మూడవ రోజు పూజించేవారు దుర్గాదేవిగా పూజించేవారు చంద్రఘంటగా దేవి పూజించాలి. అష్ట అమ్మవారిగా పూజించేవారు వైష్ణవి దేవిగా పూజించాలి. మూడవ రోజు అమ్మవారికి నైవేద్యం బెల్లంతో చేసిన పాయసం మరియు కొబ్బరి అన్నం.
అమ్మవారికి సమర్పించుకోవాలి. నాలుగవ రోజు అమ్మవారిని పూజించేవారు దుర్గాదేవి అవతారం పూజించేవారు కూష్మాండ దేవిగా పూజించాలి. అష్టమాతలో అమ్మవారిని పూజించేవారు మహేశ్వరి దేవిగా పూజించాలి. నాలుగవ రోజు అమ్మవారికి నైవేద్యం దద్దోజనం మరియు అల్లం గారెలు అమ్మవారికి సమర్పించుకోవాలి. ఐదవ రోజు అమ్మవారిని పూజించేవారు నవదుర్గాదేవిగా పూజించేవారు స్కాందమోతగా పూజించాలి. అష్టమాత కూలతో పూజించేవారు కౌమారి దేవిగా పూజించాలి. ఐదవ రోజు అమ్మవారికి నైవేద్యం పెసరపప్పుతో చేసిన అన్నం మరియు దద్దోజనం అమ్మవారికి సమర్పించుకోవాలి. ఆరవ రోజు పూజించేవారు నవదుర్గ రూపంలో పూజించేవారు కాత్యాయని దేవిగా పూజించాలి. అష్టమాత రూపంలో పూజించేవారు చాముండి దేవిగా పూజించాలి. అమ్మవారికి నైవేద్యం పులిహోర అన్నం లేదా కేసరి స్వీట్ అమ్మవారికి సమర్పించాలి. ఏడవ రోజు అమ్మవారికి పూజించేవారు నవదుర్గ రూపంలో పూజించేవారు కాలరాత్రి అమ్మవారు పూజించాలి. అష్టమాతగా పూజించేవారు శాకాంబరి దేవిగా పూజించాలి. ఏడవ రోజు నైవేద్యం అమ్మవారికి శాఖ అన్నం మరియు కదంబం కూరగాయలతో పూజించి అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి. ఎనిమిదవ రోజు అమ్మవారిని నవదుర్గ దీపిక పూజించేవారు మహాగౌరాదేవిగా పూజించాలి. అష్టమాతగా పూజించేవారు వరాహిదేవిగా పూజించాలి. ఎనిమిదవ రోజు నైవేద్యం చక్కెర పొంగలి లేదా బెల్లం పాకంతో స్వీటుతో అమ్మవారు నైవేద్యం సమర్పించాలి. తొమ్మిదవ రోజు అమ్మవారిని పూజించేవారు నవదుర్గ రూపంలో పూజించేవారు సిద్ధిరాత్రిగా పూజించాలి. అష్టమాతగా పూజించేవారు లలితాదేవిగా పూజించాలి. తొమ్మిదవ రోజు నైవేద్యం అమ్మవారికి పాయసంతో నైవేద్యం అమ్మవారికి సమర్పించుకోవాలి. తొమ్మిదవ రోజు నైవేద్యం చేయడం టైం లేదు, కుదరదు అనుకునే వారికి ఎంతో ప్రీతికరమైన బెల్లంతో చేసిన పానకాన్ని అమ్మవారికి సమర్పించుకోవచ్చు. 9 రోజులు అమ్మవారికి పూజలు చేసుకునేవారు వరాహి అమ్మవారు ఉద్వాసన. రాత్రి సమయంలో పూజ చేసేవారు అమ్మవారికి పూజా కార్యక్రమంలో చేసుకుని దీప ధూప నైవేద్యాలు సమర్పించి అమ్మవారు కలశాన్ని మరియు పీఠాన్ని 3 సార్లు కదిలించాలి. ఉదయం పూట పూజ చేసుకునేవారు అమ్మవారికి పూజా కార్యక్రమం చేసుకొని దీప ధూప నైవేద్యం సమర్పించి అమ్మవారి కలశాన్ని మరియు పీఠాన్ని 3 సార్లు కదిలించాలి. వరాహి అమ్మవారి మంత్రం 9 సార్లు చదవాలి. 2 నిమిషాల పాటు మంత్రం జపించాలి. ఒకటవ మంత్రం ఓం శ్రీం వం శ్రీం ఓం.
రెండవ మంత్రం ఓం హ్రీం వరాహి హరి ఓం. నవరాత్రులు మొదలైనప్పటి నుండి ప్రతిరోజు 108 లేదా 9 సార్లు ఈ మంత్రాన్ని చదవండి. చాలా శుభాలు కలుగుతాయి. వరాహి మాతకు కుంకుమ పూజ మగవారు చేయవచ్చా? వరాహి మాతకు పూజలో కలశం మరియు అఖండ దీపం ఖచ్చితంగా పెట్టాలా? ఉద్యోగం కోసం చేసేవారు, వ్యాపారం కోసం చేసేవారు, 9 రోజులు చేయలేని వారు ఎలా చేయాలి? వీటి గురించి నేను మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. ఓం వరాహిదేవ్యై నమః. నమస్కారం.